జగపతి బాబు గారు బాగుంటారు అని ఫస్ట్ అక్కడ మొదలైందండి. ఒకసారి షాక్ అందరు, సుక్కు ఆయన లేచేశారు, పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అని అన్నారు ఆయన. తెలీదు, లెజెండ్లో విలన్గా చేశారు కదా, చేస్తారేమో, because ఇందులో విలనిజం is completely different అండి. చాలా అంటే ఒక అన్నీ తెలిసిన ఒక వ్యక్తి, అన్నీ తెలిసిన ఒక అంటే ప్రతిదీ ఒక మనిషి ఎలా నడుస్తాడో తెలుసు, తన దగ్గరికి వచ్చే మనిషి ఏం మాట్లాడబోతున్నాడో కూడా తెలుసు, తన దగ్గర నుంచి తను ఏం ఏం కోరుకుంటున్నాడో కూడా తెలుసు. అంటే అంత క్షుణ్ణంగా ఒక మనిషిని అనలైజ్ చేసేసి సర్కమ్స్టాన్సెస్ని అలా ఫ్లిప్ చేసేయగలిగే ఒక క్యారెక్టర్. నాకు ఇంకా మాకు మాకైన తప్ప నిజంగా మాకు కనిపించలేదు ఎవరు. చూస్తే ఆయన అంతకుముందు చేసిన శ్రీమంతుల్లో ఫాదర్గా చేశారు. ఇప్పుడు టెన్షన్ చేస్తారా లేదా, కానీ ఎక్కడో నమ్మకం చేస్తారు అని. అలా నాకు నిజంగా ఈరోజు వితౌట్ జగపతి బాబు గారు నాన్నకు ప్రేమతో ఒక ఒక పెద్ద హోల్ అలా ఉండేది. If not జగపతి బాబు గారు, who else?